నమస్తే, నేను మీ సతీష్. ప్రధాని మోడీ పర్యటనపై జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నారా అనేటువంటి అనుమానాలు అయితే గనక ఏపీ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అదేమిటి, జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన పైన కుట్ర పన్నేంత సాహసం చేస్తాడా? అసలు ఇలాంటి అనుమానాలు ఎందుకు వచ్చినాయి? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి? అసలు ఆ కుట్ర అని జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? ఆ చర్చకి లేదా ఆ కుట్రకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేటువంటిది చూస్తే, నిన్న మరి Amaravathi ఏదైతే గనక 2.0 అంటే Amaravathi పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఆహ్వానించారు. ఆయన చేతుల మీదుగానే ఈ పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమం జరగాలి. దాదాపు 50,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు ప్రారంభం కూడా ఆయనే చేయాలి అని చెప్పి నిర్ణయించి ఆయన ఆహ్వానించారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా నిన్న అక్కడికి వచ్చారు. వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభించారు. మరి ఒక వేడుకలా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలి అని చెప్పి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా అంటే లక్షలాది మందిగా తరలి వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే అక్కడ అసలు Amaravathi ప్రాంతం కావచ్చు, ఆ Amaravathi ప్రాంతాన్ని ఒక మహానగరంగా తీర్చిదిద్దాలి అని ప్రభుత్వం ఏ రకంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉంది, దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతా ఉన్నారు, అలాగే Amaravathi కి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి Amaravathi రాజధానికి మరి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సహకారాన్ని అందించబోతా ఉంది, ఎలా అండగా నిలవబోతా ఉంది, ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు కావచ్చు లేదా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావచ్చు కేంద్రం నుంచి ఉండబోతున్నాయి అనేటువంటిది ప్రధాని నరేంద్ర మోడీ మాటల్లో విందాం, ఇది ప్రత్యక్షంగా వీక్షిద్దాం, ఇలాంటి ఒక అనుభూతిని మనం పొందుదామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలు తరలి వచ్చారు. మరి వాళ్ళు ఆశించినట్లుగానే మరి 50,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు కూడా అక్కడ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరిగినాయి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Amaravathi ని ఎలా తీర్చిదిద్దబోతా ఉన్నారు, దాన్ని ఒక మహానగరంగా, భారతదేశంలోనే ఒక నంబర్ 1, ఒక అగ్రగామి నగరంగా దాన్ని ఎలా నిలబెట్టాలి అనేటువంటి ఆలోచనతోటి ఆయన ఉన్నారు అనేటువంటిది కూడా చాలా క్లుప్తంగా, చాలా స్పష్టంగా ప్రజలకు వివరించారు. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ సైతం మరి Amaravathi కి కేంద్రం నుంచి ఎలా సహాయ సహకారాలు అందిస్తాం, ఏ రకంగా అండగా నిలుస్తాం, మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విజన్ ఏమిటి, మరి ఆయన ఏవైనా పనులు తలపెడితే, పెద్ద పెద్ద పనులు ఏవైనా కూడా పెద్ద స్కేల్ పనులు ప్రారంభిస్తే వాటిని పూర్తి చేయడంలో కావచ్చు, త్వరితగతన వాటిని ఏదైతే కనుక పూర్తి చేసి ప్రజలకు అందించడంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం, ఆయనకు ఉన్నటువంటి ఆ విజన్, వీటన్నిటి నేపథ్యంలో Amaravathi ఎలాంటి రూపాంతరం చెందబోతా ఉంది అనేటువంటి తన భావాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా ప్రజలకు వివరించారు. మరి ఈ క్రమంలో అంతా ఆశించినట్లుగానే ప్రధాని మోడీ రానే వచ్చారు, వెళ్ళనే వెళ్ళారు. అయితే ఆయన తిరుగు ప్రయాణంలో Amaravathi నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ విమానాశ్రయానికి వెళ్ళేటువంటి అదే దారిలో రెండు చోట్ల చోటు చేసుకున్నటువంటి రెండు సంఘటనలు ఈ అనుమానాలకి దారి తీస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైనా కూడా ప్రమాదవశాత్తు జరిగినాయా, లేదా ఎవరైనా కూడా కుట్ర పన్ని చేసినటువంటి ప్రమాదాల, వాళ్ళు తలపెట్టినటువంటి ప్రమాదాల అన్నటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తున్నటువంటి వేళ్లుగా కనిపిస్తున్నటువంటి అంశాలు. మరి ఏమిటి ఆ అంశాలు, దానికి సంబంధించి దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది విశ్లేషణలోకి వెళ్లే ముందు అసలు ఆ జరిగినటువంటి ప్రమాదాలకు సంబంధించినటువంటి ఒక వీడియో చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఒక వైపున విమానం, అంటే ఇది గన్నవరం విమానాశ్రయం, విమానం వెళ్తా ఉంది. అది ప్రధాని నరేంద్ర మోడీ గారు విమానం, ఆయన టేకాఫ్ అయి వెళ్తా ఉన్నటువంటి విమానం అనమాట. ఇంకో వైపున చూస్తే మంటలు, దట్టమైనటువంటి పొగలు అలుముకున్నటువంటి విజువల్. దీనికి సంబంధించి పూర్తి విజువల్ కూడా చూద్దాం. ఈ ప్రమాదాలు కూడా ఏమిటి అని చూస్తే Amaravathi వెలగపూడి నుంచి ఏదైతే గన్నవరానికి వెళ్ళేటువంటి మార్గంలో ఉన్న సీడ్ యాక్సిస్ రోడ్, ఆ సీడ్ యాక్సిస్ రోడ్ అనేటువంటిది కూడా మెయిన్ రహదారి అక్కడ. మరి ఆ సీడ్ యాక్సిస్ రోడ్లో ఇక్కడ చూస్తున్నాం కదా పీవీసీ పైపులు, ఈ పైపులన్నీ కూడా తగలబడిపోయి పెద్ద ఎత్తున మంటలు చెలరేగినాయి. అవి ఎప్పుడో సరిగ్గా ప్రధాని మోడీ గారి కాన్వాయ్ అటుగా వెళ్తున్నటువంటి సమయంలోనే. కేవలం అక్కడొక్క చోటే జరుగుంటే ఏదో ప్రమాదవశాత్తు జరిగిందిలే అని అనుకోవచ్చు. కానీ గన్నవరం విమానాశ్రయానికి కూతవేటు దూరంలో ఇంకొక అగ్ని ప్రమాదం, అది కూడా సరిగ్గా ప్రధాని మోడీ గారి కాన్వాయ్ అక్కడికి వచ్చేటువంటి సమయంలోనే చోటు చేసుకుంది. అది కూడా ఏమిటి అంటే ముళ్ళ కంపలు, ప్లాస్టిక్ కవర్లు, అక్కడ ఉండేటువంటి ఏదైతే చెత్త చెదారం ఉంటుందో అదంతా కూడా ఒక్కసారిగా తగలబడి, అంటే అదేదో చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిలికి చిలికి గాలివానైనట్లుగా ఏదో చిన్నగా ప్రారంభమైతే అనుకోవచ్చు, కానీ లేదు, ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగటం, ఆ మంటలతో పాటు పెద్ద ఎత్తున అంటే దట్టమైనటువంటి పొగలు కూడా అలుముకున్నటువంటి పరిస్థితులు. ఇవి చూసిన తర్వాత ఎస్, ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, ఎవరో కుట్ర పన్ని కావాలని చేసినటువంటి తలపెట్టినటువంటి ప్రమాదం ఇది అనేటువంటి అనుమానాలు దారితీస్తూ ఉన్నాయి. మరి అలాంటి అవసరం ఎవరికి ఉంటుంది, అసలు ఎవరు ఇలాంటి కుట్రలకి తెరలేపి ఉంటారు అని ఆలోచిస్తున్నటువంటి క్రమంలో అందరి ఆలోచనలు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి కుట్రలన్నిటికీ కూడా పేటెంట్ రైట్స్ పెట్టుకుని ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉదాహరణకి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 మధ్యన ఆయన పాదయాత్ర అంటూ ఓ డ్రామా చేశారు. ఆ డ్రామా చేస్తున్నటువంటి తరుణంలో అప్పుడు కాపు ఉద్యమాన్ని కావాలని చెప్పి రెచ్చగొట్టి కాపుల్ని వాళ్ళతోటి కాపు ఉద్యమం పేరుతోటి సభలు సమావేశాల పేరుతోటి తునిలో ఒక భారీ సభ పెట్టించి ఆ సభ దగ్గర ఎలాంటి గందరగోళం సృష్టించారు. తుని రైలు దగ్ధం ఘటన, రైలు తగలబడిపోయినటువంటి ఘటన, మరి అది కూడా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఉద్దేశాలతోటి మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఆయన ఆదేశాలతోటే కాపు ఉద్యమం మాటున తుని రైలును కూడా తగలబెట్టారు. అది దగ్ధం అవ్వడం వెనకాతల కూడా రాజకీయ కుట్ర, అది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రే అన్నటువంటి ఆరోపణలు ఇప్పటికీ ఉన్నాయి. మరి వాటికి సంబంధించి ఇంకా ఆ దర్యాప్తు విచారణ అనేటువంటిది పూర్తి కాలేదు. కానీ తుని రైలు ఘటన మరి అది ఆనాడు ఎంత సంచలనం రేకెత్తించిందో అందరికీ తెలుసు. ఇది కూడా రాజకీయ లబ్ధి పొందడానికి కాపు ఉద్యమం పేరుతోటి ఆనాటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రల్లో ఒక కుట్ర అనేటువంటి అభిప్రాయాలు కూడా అనేక మందికి ఉన్నాయి. దానిపైన అనుమానాలన్నీ ఎవరి వైపు వెళ్ళినాయి, అసలు అందరి వేళ్ళు ఎవరి వైపు చూపించినాయి, అసలు ఆ తుని రైలు దగ్ధం ఘటన ఎవరికి లబ్ధి చేకూరుస్తుంది, ఏ రకంగా రాజకీయంగా లబ్ధి చేకూరుస్తుంది అనేటువంటిది కూడా క్షుణ్ణంగా లోతుగా పరిశీలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అలాంటి చర్యలకు పూనుకోదు కదా. అధికారంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి అస్థిరపడేటువంటి చర్యలకు పూనుకోదు కదా. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దీని వెనకాతల ఉండి నడిపించాడు అనేటువంటిది సుస్పష్టమవుతా ఉంది. ఇదొక అంశం అయితే, ఆ తర్వాత విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తి కేసు, మరి తనను హత్య చేయబోయారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజా లాంటి వాళ్ళైతే ఏకంగా ఏడ్చేశారు, మా జగనన్నని చంపేయాలని చూశారు అని చెప్పి. ఏమైంది అక్కడ అసలు? తర్వాత విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయిగా. అసలు వాస్తవానికి మొన్నే ఏదైతే గనక జనపల్లి శ్రీనివాసరావు మరి ఆయనకు సంబంధించినటువంటి అంశాలు చూస్తే పూర్తిగా అసలు ఏం జరిగింది అనేటువంటిది కూడా చూస్తే, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మరి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్ళాడు. ఆయన కోసం ఏదో 10 పేజీల లేఖ రాసి జేబులో పెట్టుకున్నాడు అని చెప్పి ఒక కోడి కత్తిని ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఆ కత్తితోటి ఆయనకి ఇక్కడ పొడిచాడట. అక్కడ విశాఖ ఎయిర్పోర్ట్లో పొడిచినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం అవలా, అక్కడేం పెద్దగా ఏం లేదు. ఆ ఎయిర్పోర్ట్లోంచి వచ్చేటప్పుడు కూడా అందరికీ దండాలు పెట్టుకుంటూ బాగానే నడుచుకుంటూ వచ్చాడు. అక్కడే అరిచాడంట, ఏదో పిచ్చోళ్ళ ఉన్నాడు, ఇక్కడ నాకేం పెద్దగా అవ్వలేదులే, వదిలేయండి అతన్ని, కొట్టమాకండి అని చెప్పేసి అని అరిచాడు అనేటువంటి ఆ ప్రచారాలు కూడా మనం విన్నాం. అయితే అక్కడ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో పొడిచినప్పుడు ఏమీ కాలేదు కానీ జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఫస్ట్ ఎయిడ్ తీసుకుని హైదరాబాద్ వచ్చిన తర్వాత మరి అదేమిటో బైపాస్ సర్జరీ చేసే వాళ్ళకి చేసినట్లుగా ఆయనకు బ్లూ గౌన్ తొడిగేసి ఆయన చేతికి ఇంత పెద్ద ప్లాస్టర్ వేసేసి, చేతికంటే ఆ ప్లాస్టర్ ఎక్కువ ఉంది, అంత ప్లాస్టర్ వేసేసి హడావుడి సృష్టించి జగన్మోహన్ రెడ్డి మీద హత్య చేసేందుకు కుట్ర చేశారు అని చెప్పేసి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని దాని ద్వారా సింపతి పొంది రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన మరొక కుట్ర. ఆ తర్వాత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసుకొచ్చారు. కట్ చేస్తే ఏమైంది? సిబిఐ ఎంక్వైరీలో అందరి వేళ్ళు ఎటువైపు చూపిస్తా ఉన్నాయంటే జగన్ అండ్ గ్యాంగ్ వైపు. మరి దాన్ని కూడా ఏ రకంగా ఆనాటి ప్రభుత్వానికి ఆపాదించి మరి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి చేశాడో అది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తాను అధికారంలోకి వచ్చిన తర్వాత తన తల్లి విజయమ్మ మరి ఆయనకు ఏదైతే గనక మరొక పవర్ సెంటర్గా అవుతారనో లేదు రాబోయేటువంటి రోజుల్లో ఆవిడ కూడా అడ్డవుతారనుకున్నారో, మరి ఆవిడ ఎక్కడో అనంతపురంలో వివాహానికి వెళ్ళి వస్తూ ఉంటే కొత్త కారు సీల్డ్ టైర్లతో ఉంటాయి, అలాంటి కారుకి ఒకే వైపున రెండు టైర్లు, అరే ఒక టైరు బ్లాస్ట్ అయింది బరస్ట్ అయింది అంటే ఓకే ఏదో ప్రమాదవశాత్తు జరిగింది అనుకోవచ్చు, కానీ కొత్త కారు ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాని కారు ఏదైతే కనుక టీఆర్ నెంబర్ తోటి ఉన్నటువంటి కారు అంటే టెంపరీ రిజిస్ట్రేషన్ తోటి ఉన్నటువంటి కారుకి ఒకే వైపున రెండు టైర్లు బరస్ట్ అయినాయి, ఆవిడ కారు ప్రమాదానికి గురైంది అంటే అనుమానాలు రావా అండి? మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా మరి తనకి ఎక్కడ అది తన అధికారానికి అడ్డవుతారో లేదంటే కనుక తన రాజకీయాలకి వీళ్ళు అడ్డంకి అవుతారో రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి ఆలోచనతోటే ఇది కావాలని చెప్పి ప్రేరేపించినటువంటి ప్రమాదం అన్నటువంటి ఒక వాదన వినిపించింది. ఆ దిశగా అనుమానాలు కూడా రేకెత్తినటువంటి పరిస్థితులు. అందులో వాస్తవం ఎంత ఏమిటి అనేటువంటి తెలియదు, ఇంకా ఇప్పటి వరకు దానికి సంబంధించి ఏం బయటకు రాలేదు, ఎవరు మాట్లాడలేదు. కానీ అలాంటి అనుమానాలు కూడా వ్యక్తమైంది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి చేయించినటువంటి కుట్రే అన్నటువంటి అభిప్రాయాలు కూడా కొందరి నుంచి వ్యక్తమైనటువంటి పరిస్థితులు. ఇంకా ఆ తర్వాత చూసాం గులకరాయి దాడి. గులకరాయి దాడి పేరుతోటి ఎలాంటి డ్రామాలు ఆడాడో జగన్మోహన్ రెడ్డి మనం చూసాం. కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా దేనికి చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసం. మరి ఆనాడు నారాసుర రక్త చరిత్ర అని రాయించినప్పుడు, తుని ఘటన చేసినప్పుడు, తుని రైలు తగలబెట్టించినటువంటి ఘటన అప్పుడు కావచ్చు, ఇవన్నీ కూడా దేనికి అంటే ఆనాటి ప్రభుత్వాన్ని అస్థిరపరచడం ద్వారా ప్రజల్లో తినకి సింపతి వస్తుంది, తినకి మైలేజ్ పెరుగుతుంది, రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అదే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారం కోల్పోకుండా ఉండడం కోసం ప్రత్యర్థి పార్టీ నేతల మీద దాడులు, కేసులు, అక్రమ అరెస్టులు, కన్న తల్లైనా సొంత చెల్లైనా కూడా వాళ్ళ మీద కూడా వ్యక్తిత్వ హననాలకి పాల్పడ్డాలు. దేనికి వెనకాడలేదు జగన్మోహన్ రెడ్డి. నిస్సిగ్గుగా చేయాల్సిన చెయ్యకూడని తప్పులన్నీ కూడా బహిరంగంగా చేస్తాడు. ఇంకా పోతే అధికారం కోల్పోతామేమో అనేటువంటి భయంతో ప్రత్యర్థి పార్టీల మీద ప్రజల్లో ఒక చులకన రావాలి, లేదంటే వాళ్ళ మీద వ్యతిరేకత రావాలి, వాళ్ళ మీద ఆగ్రహావేశాలతోటి ప్రజలు రెచ్చిపోయి తనకే ఓట్లు వేయాలి అని చెప్పి తన మీద తానే గులకరాయి దాడి చేయించుకునేటువంటి స్థాయికి కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడు. మరి ఇలాంటి కుట్రలన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు అధికారం కోల్పోయిన తర్వాత, అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం పైన ఎలాంటి విషం చిమ్ముతా ఉన్నాడు. అధికారం కోల్పోయిన 15 రోజుల్లోనే 36 రాజకీయ హత్యలని చెప్పి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ధర్నా చేశాడు జగన్మోహన్ రెడ్డి. 36 మంది లిస్ట్ ఇవ్వయ్యా, మేము విచారణ చేస్తామని చెప్పి హోంమంత్రి అనిత గారు అడిగితే ఇవాళ వరకు సమాధానం లేదు. మరి కల్లో ఎవరైనా కూడా ఆయనకు చెప్పారేమో 36 మంది చనిపోయారని చెప్పేసి. అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పి ఎక్కడ శవం కనిపించినా అక్కడికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్య అని చెప్పటం. అరే పహల్గాంలో ఏదైతే గనక తీవ్రవాదులు ఉగ్రవాదుల దాడిలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. అదే సింహాచలంలో గోడ కూలి భక్తులు ప్రమాదవశాత్తు మరణిస్తే ప్రభుత్వం చేసినటువంటి హత్యలు అని చెప్పి శవాలు దొరికినాయిగా, శవరాజకీయం చేయాలి. అదే పహల్గాంలో టెర్రరిస్టుల అటాక్లో మృతి చెందితే వాటిని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం వైఫల్యం వల్లే టెర్రరిస్టులు వచ్చి అక్కడ కాల్చి చంపారు అని చెప్పి చెప్తే జనాలు చొప్పుచ్చుకు కొడతారుగా జగన్మోహన్ రెడ్డిని. అందుకే ఆ మాట చెప్పడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శ చేసిన ఓట్లేం రావుగా మనకి, రాజకీయంగా మనకేం మైలేజ్ రాదుగా, అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్ళు. అదే గోడ కూలిన ఘటన అనుకోండి, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఆపాదించేయచ్చు, ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి మళ్ళీ మనం రంకెలేయచ్చు, రంకెలేసి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత పెంచొచ్చు, మనం రాజకీయంగా లబ్ధి పొందొచ్చు, శవ రాజకీయాలు చేయొచ్చు మనం. ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర కోణం ఆలోచన. అందులో భాగంగానే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, రాష్ట్రంలో ఇంకోటి పెండాకుడు, తద్దినం, మాసికం అంటూ అనేకమైనటువంటి మాటలు చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నాడు. ఇవన్నీ దేనికి అంటే కేసులు చూస్తూ ఉన్నాం కదా, అన్ని కేసులన్నీ కూడా ఆయన మెడకి ఉచ్చులా బిగియబోతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ వచ్చినటువంటి సమయంలో మరి ఏదైతే ఇలాంటి ఘటనలు చేయిస్తే, ఇంకొకటి చెప్పుకోవాలంటే 2024 ఎన్నికలకి ముందు ప్రధాని నరేంద్ర మోడీ మరి కూటమి ఏర్పడిన తర్వాత చిలకలూరుపేటలో ఒక బహిరంగ సభకి కూటమి పార్టీల నేతృత్వంలో రాజకీయ సభ నిర్వహిస్తూ ఉంటే అక్కడ కూడా తొక్కిసలాట జరిగేలాగా చేయాలి అని చెప్పి బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని 150-200 మందిని అక్కడ ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, విఐపీలు, వివిఐపీలు ఉన్నటువంటి ఆ ఏవైతే గనక పరిధి ఉంటుందో ఆ పరిధిలోకి వాళ్ళందరూ దూకి వచ్చేసేయడం, ఆ బ్యారికేడ్లు దూకి వచ్చేసేలాగా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఆ సభని కూడా డిస్టర్బ్ చేయాలి, డిస్టర్బ్ చేయడం ద్వారా కూటమి పైన లేదంటే కూటమిలో చీలికలు తేవాలి అని చేసినటువంటి కుట్రను కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ రోజున ఏమిటి అంటే ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి వెళ్తూ ఉంటే నిఘా వైఫల్యం, శాంతి భద్రతల వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం అని చూపించడానికి ఈ రకంగా అగ్ని ప్రమాదాలు ఆయన వెళ్ళేటువంటి మార్గంలోనే చేయించాడా జగన్మోహన్ రెడ్డి? ఆ దిశగా కుట్ర పన్నాడా? గతంలో Amaravathi లో కూడా మనం చూసాం, ఏదైతే ఆయన అధికారంలోకి రాకముందు నందిగం సురేష్ లాంటి వ్యక్తుల చేత అరటి తోటలు నరికించేసినటువంటి ఆ కుట్ర చూసాం. ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి కుట్రల గురించి 2 గంటలు చెప్పినా కూడా సమయం సరిపోదు, ఇంకా కావాలి సమయం. ఆయన చేసేటువంటి కుట్రలు, దాని వెనకాతల ఎంత లోతైనటువంటి ఆలోచనలు జగన్మోహన్ రెడ్డి చేస్తాడో రాజకీయ లబ్ధి పొందడానికి అనేటువంటివి, ఇవన్నీ ఒకసారి మనం నెమరు వేసుకుంటే స్పష్టమవుతాయి. ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ వస్తూ ఉంటే కూడా ఆయన వచ్చి వెళ్ళేటప్పుడు ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని ఎలాగైనా కూడా చులకన చేసి చూపించాలి అని చెప్పి ఇలా అగ్ని ప్రమాదాల పేరుతోటి ఒక కుట్రపూరితమైనటువంటి కావాలని ఇలాంటి చర్యలకు పూనుకుని ప్రభుత్వం పైన ప్రభుత్వ వైఫల్యం అనే దిశగా వాళ్ళలో ఒక భావన కలిగేటువంటి ఆలోచనలు, అంటే అలాంటి భావనలు కలిగేటువంటి కుట్రలకైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రేరేపించాడు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం కూడా మరి ఈ జరిగినటువంటి ప్రమాదాలపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి, ఎవరు దీని వెనకాతలు ఉన్నారు, ఇది నిజంగా ప్రమాదవశాత్తు ఈ రెండు ఘటనలు చోటు చేసుకుని ఉంటే పర్వాలేదు, కానీ రాజకీయ కుట్రతోటి రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కుట్రలో భాగంగా జరిగినటువంటి ఘటనలు అయితే గనక కారకులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉంటే మాత్రం అసలు విడిచిపెట్టకూడదు అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.